హలో అండి, welcome back to the my channel the soldiers wife. And finally the Holi celebrations అనమాట. అయితే మాకు హోలీ celebrations ఒక 3 డేస్ ముందే స్టార్ట్ అయిపోయాయి. నేను ఆల్రెడీ షార్ట్లో ఒకటి పెట్టాను అనమాట, ప్రీ హోలీ celebrations అని. అండ్ ఇది కూడా ప్రీ హోలీ సెలబ్రేషన్స్లో అంటే సెకండ్ డే ఆఫ్ celebrations అనమాట. నార్మల్గా అయితే నేను ఈరోజు హోలీ నార్మల్గా ప్రీ హోలీ అంటే నేను కలర్స్ అవన్నీ ఉంటాయేమో అనుకున్నాను, కానీ అవేమి లేవండి. నార్మల్గా భజన పెట్టారనమాట. నైట్ ఫుల్ వర్షం అనమాట. మాకు మామూలుగానే వెహికల్ అరేంజ్ చేస్తారు, మొత్తం హౌస్ వైఫ్స్ అందరం వస్తాం అనమాట. మా వారు డ్యూటీలో ఉన్నారు, సో నేను బాబు కలిసి వచ్చాము. మా వారి డ్యూటీ కూడా ఇక్కడే అనమాట. ఆయన వర్షంలో తడుస్తూ నుంచుని ఉన్నారు. సో మేము లోపల ఉన్నాం. చాలా పెద్ద వర్షం, వడగళ్ళ వర్షం అనమాట. అండ్ మావాడు ఎవరు ఎంజాయ్ చేసినా చేయకపోయినా మా వాడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాడండి. వాళ్ళు భజన కొడుతుంటే వాడు కొంచెం సేపు కూర్చుని ఊగుతూ కొంచెం సేపు నుంచుని వాళ్ళని చీరప్ చేస్తున్నాడు అనమాట. అందరూ వీడిని చూసి నవ్వడమే, అరే నీకేం అర్థమవుతుందిరా అని. అండ్ మేము అక్కడే డిన్నర్ కంప్లీట్ చేసేసాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, అంటే the Holi day vehicle arrange చేశారు. సో మేము అందరం రెడీ అయ్యి వెళ్తున్నాం. సో కొంచెం celebrations చేశారనమాట అక్కడికి వెళ్ళిపోయాక. కానీ నేను అనుకోలేదన్నమాట. మేము ఏంటంటే చెప్పాను కదా, బిఫోర్ డేనే నేను కలర్స్ అవన్నీ రాస్తారేమో అనుకున్నాను. తర్వాత తెలిసింది నెక్స్ట్ డే అని. అయితే నెక్స్ట్ డే అని కూడా నాకు తెలియలేదు, తర్వాత తెలిసింది. ఒక 15 మినిట్స్లో వెళ్తాం అనగా చెప్పారనమాట. అంటే అందరికీ తెలుసు, నేను కొంచెం ఫాస్ట్గా లేకపోవడం వల్ల నాకు తెలియలేదు. సో తర్వాత 15 మినిట్స్లో రెడీ అవ్వడం అంటే అది మామూలు టాస్క్ కాదు నాకైతే. తర్వాత అయితే ఎలాగోలాగా అక్కడ చేరిపోయాము. మా వాడైతే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఆడు కొంచెం డల్గానే ఉన్నాడు హోలీడే రోజు. కానీ మామూలుగా అసలు నిజంగా వీళ్ళు ఎలా వచ్చారో తెలుసా, ఎంత డీసెంట్గా, ఎంత కలర్స్ లేకుండా నార్మల్గా వచ్చారు. కానీ తర్వాత వీళ్ళు వేసిన డ్యాన్సులకి అందరూ హోరెత్తేసారు. అరే బాబు ఏంట్రా వీళ్ళ సాంగ్స్లు, వీళ్ళ డ్యాన్స్లు, నిజంగా వీళ్ళు చాలా పెద్ద పెద్ద ఏజ్ పిల్లలకి మదర్స్ అనమాట. నిజంగా ఇంత యాక్టివ్గా ఉండటం గ్రేట్ అండి. మనం ఒకరిని ఇద్దరిని కానీ మనం నీరసం అయిపోతున్నాం, కానీ వాళ్ళు మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉన్నారు. అండ్ మా వారు డ్యూటీలో ఉన్నారనమాట. నేనేం చేస్తున్నానంటే అందరూ సెలబ్రేట్ చేసుకుంటుంటే స్నాక్స్ అవి ఇవి వేస్తారు కదా, అవి నేను నా కోసం కొన్ని, మా ఆయన కోసం కొన్ని, బాబు కోసం కొన్ని తీసుకుని బయట గేటు బయటకు వచ్చి మా వారికి ఇస్తున్నాను అనమాట. ఆయన నేను తింటూ చూస్తున్నాము. అండ్ నార్మల్గా అదిగోండి వెనక బ్యాచ్ మొత్తం మన తెలుగు బ్యాచే. వాళ్ళు నార్మల్గా సైలెంట్గా ఒక పక్కన నుంచుని ఉంటారు. మన నార్త్ వాళ్ళు చాలా అంటే చాలా హడావిడి చేస్తారనమాట. నేను బెంగళూరులో హోలీ celebrations మిస్ అయ్యాను అనమాట, ఎందుకంటే మాకు పోస్టింగ్ వచ్చేసి హడావిడిలో ఉన్నాము. నెక్స్ట్ ఏంటంటే మొత్తం సర్దేసి పంపేసాం అనమాట ఇంటికి. 2 జతల బట్టలే ఉండే అప్పుడు బెంగళూరు టైంలో. ఇంకా వెళ్ళడం కుదరలేదు, కానీ చాలా బాగా సెలబ్రేట్ చేశారు అప్పుడు కూడా. నార్మల్గా మనం ఇంకా భాంగ్ అది ఇది ఇంకా యూనిట్ అంటే మరి మామూలుగా ఉండదన్నమాట బెంగళూరులో celebrations. ఆ తర్వాత మీరట్ అనమాట. తర్వాత ఇయర్ మేము మీరట్లో సెలబ్రేట్ చేసుకున్నాం. అయాస్ ఫస్ట్ హోలీ మీరట్లో జరిగింది. మేము మీరట్లో ల్యాండ్ అయ్యాక నెక్స్ట్ డేనే హోలీ అనమాట. సో అంత అందరితో మనకి ఫ్రెండ్షిప్ లేదు కాబట్టి మేము ఇంట్లోనే ఉన్నాం. పైగా అయాస్ కూడా చిన్నోడు అనమాట. సో నేను వాటర్లో తడిగినా సరే వాడికి హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయని మేము అంత సెలబ్రేట్ చేసుకోలేదు. అందరు సెలబ్రేట్ చేసుకుంటే చూడటమే తప్ప. అండ్ ఈసారి మాత్రం మా అయాస్ కూడా కొంచెం పెద్దగా అయ్యాడు. పైగా క్లైమేట్ కూడా చాలా సపోర్ట్ చేసిందండి బాబు. లేదంటే పెద్ద వర్షాలు ఇక్కడ అసలు వడగల వర్షాలు పడుతున్నాయి అన్నమాట. మన ఆంధ్రలో మొత్తం సమ్మర్ అయిపోయి వేడివేడిగా హీట్ అయిపోతున్నారు అందరూ అంటున్నారు, కానీ ఇక్కడైతే ఫుల్ వర్షాలండి. నిజంగా మీరు కెమెరాలో ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా సరే వీళ్ళే కనిపిస్తారు. ఎందుకంటే వీళ్ళు అంతలా ఎంజాయ్ చేశారనమాట. మిగతా వాళ్ళు కూడా అంతే ఎంజాయ్ చేశారు, కానీ నా కెమెరా మాత్రం వీళ్ళ దగ్గరే ఆగిపోయింది. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఒక ట్రూప్ని అరేంజ్ చేసుకుని మరీ డ్యాన్స్లు వేసేస్తున్నారు అనమాట. నిజంగా చాలా ఏజ్డ్ పర్సన్స్ అయినా సరే వీళ్ళు అంత యాక్టివ్గా ఉండటం గ్రేట్ అండి. అండ్ నార్త్ సైడ్ హోలీ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. చూసారు కదా, డ్యాన్స్లు వేస్తున్నారు. స్నాక్స్ వచ్చిన వెంటనే ఆగిపోయి ఆ స్నాక్స్ తిని కొంచెం బలం తెచ్చుకుని మళ్ళీ డ్యాన్స్ వేయడం స్టార్ట్ చేస్తున్నారు అనమాట. అలాగా. అండ్ నిజం చెప్పాలంటే మొత్తం ఆర్మీలో ఎన్ని పండుగలు ఉంటే అన్ని పండగల్లో బాగా అన్నీ సెలబ్రేట్ చేసుకుంటామంటే అన్నింటికంటే ఎక్కువ హోలీనే సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. ఎందుకంటే the Holi day అందరూ ఇంకా చిన్న పెద్ద, మీరు మీ పెద్ద ర్యాంకు చిన్న ర్యాంక్ ఏమీ ఉండదన్నమాట. అందరు కలిసి డ్యూటీలో ఉండే వాళ్ళకి కొంచెం ఇబ్బంది, వాళ్ళు డ్యూటీలో ఉంటారు. మిగతా వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తారనమాట. మా వారు కూడా డ్యూటీలో ఉన్నారు. సో మనం ఆయనకి మామూలుగా అయితే ఇంకో అతను కూడా డ్యూటీలో ఉన్నారు, ఆయనకి అందరు కలర్స్ రాస్తారు. సో వాళ్ళు డ్యూటీలో ఉన్నా సరే ఆయన కలర్స్ ఎవరు రాయలేదు. సో నేనేం చేశానంటే మెల్లగా వెళ్ళి నేను ఆయనకి కలర్స్ రాద్దామని అటాక్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అంతమందిలో బాగోదు అనేసి నేను ఎందుకులే అని, ఎందుకంటే సైలెంట్గానే ఉంటాం కాబట్టి సైలెంట్గానే ఉన్నామన్నమాట. సో మ్యాక్సిమం ఏంటంటే లంచ్ ప్రిపేర్ లేదు ఇక్కడ, మొత్తం స్నాక్సే అనమాట. బిఫోర్ హోలీ అయితే 3 డేస్ ఆఫ్ జర్నీ కదా, హోలీ celebrations 3 డేస్ కాబట్టి ఫస్ట్ డే లంచ్ ప్రిపేర్ చేశారు. సెకండ్ డే వచ్చేసి డిన్నరు భజన డే. థర్డ్ డే అంటే ఈరోజు మేము హడావిడిగా వచ్చేసాం, ఇంట్లో వంట కూడా అవ్వలేదన్నమాట. అయాస్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. అప్పటికి వాడికి బ్రేక్ఫాస్ట్ తెచ్చాను నేను బాక్స్లో, అయినా తినలేదు. పైగా వాడు బాగా నీరసంగా ఉండే, ఎందుకంటే భజన రోజు బాగా అల్లరి చేశాడండి, బాగా నాటి అంటే దిష్టి తగిలిందో ఏంటో తెలియదు కానీ బాగా అంటే చాలా. ఇంకా నేను చూసారు కదా, నేను యూట్యూబ్లో ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కూడా చాలా టైం పట్టింది. ఎందుకంటే వాడు బాగా ఏడ్ చేస్తున్నాడు అనమాట. ఈ 3 డేస్ బాగా ఎంజాయ్ చేయడం వల్ల ఏంటో వాడికి వెహికల్ అలవాటు అవ్వడం వల్ల ఏమో కానీ బస్సును చూసిన వెంటనే పద వెళ్దాం పద వెళ్దాం అని ఏడవడం స్టార్ట్ చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఆ బస్సులోనే పిల్లలు వస్తారు కదా స్కూల్ నుంచి. సో కిటికీలో నుంచి చూడడం ఆ బస్సుని పద పద వెళ్దాం అని ఏడవడం స్టార్ట్ చేస్తున్నాడు. So sorry for the late అండి, ఎందుకంటే కుదరట్లేదు. ఈ 3 డేస్ నుంచి నేను చాలా బిజీగానే ఉండడం వల్ల నేను వీడియోస్ పెట్టడం కుదరట్లేదు. అప్పటికి నా 30 డేస్ హిందీ ఛాలెంజ్ కూడా స్టార్ట్ చేశాను, అది మాత్రం అసలు వదలట్లేదు. సో మీరు కూడా అలానే నాకు సపోర్ట్ చేస్తున్నారు. Thanks for watching అండి ఆ 30 డేస్ హిందీ ఛాలెంజ్. ఎందుకంటే అది యూస్ఫుల్ వీడియోస్ కాబట్టి నేను అవి 30 డేస్ ఛాలెంజ్ కాబట్టి తప్పకుండా పెడుతున్నాను అనమాట. మీరు కూడా మర్చిపోకుండా చూస్తున్నారు అండ్ అలానే లైక్ కూడా చేయండి, మొత్తానికైతే హోలీ celebrations ఇలా అయ్యాయండి. అంటే చెప్పాను కదా ఇక్కడ లంచ్ ప్రిపరేషన్స్ లేవన్నమాట, మొత్తం స్నాక్సే. సో నేనేంటంటే ఈయన డ్యూటీలో ఉన్నారు, సరే వీళ్ళ ఇది అయిపోయాక ఇంటికి వెళ్ళిపోదాం అన్న మూడ్లోనే ఉన్నాను. కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారండి అందరూ. మొత్తం అంతా జెంట్స్ అంటే లేడీస్కి కొంచెం అరేంజ్ చేశారు వేరుగా. ఆ తర్వాత అందరూ బయటకు వచ్చి అంటే ఎవరి లిమిట్స్లో వాళ్ళే ఉంటారనమాట. ఇటంతా లేడీస్ అటు అంతా జెంట్స్. ఎంత వైఫ్ అండ్ హస్బెండ్స్ అయినా సరే అక్కడ ఎవరు మాట్లాడుకోరు, ఎందుకంటే నలుగురు ఆడవాళ్ళు కలిసి ఉంటారు. సో తెలిసిందే కదా army అంటే ఇంకా celebrations కొంచెం డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో మనం జెంట్స్కి కొంచెం దూరంగా ఉంటేనే మంచిది ఈ సెలబ్రేషన్స్లో. అండ్ చూసారు కదా స్టార్ట్ చేశారు వీళ్ళు కూడా డ్యాన్స్లు వేయడం. సో వీళ్ళందరూ స్టార్ట్ చేశారు. నిజంగా అండి నాకు వ్యూ ఎంత నచ్చిందంటే ఆ బ్యాక్ సైడ్ మొత్తం మంచు కొండలు, గ్రీనరీ కనిపిస్తుంది. అండ్ చాలా అంటే చాలా హైట్గా ఉన్నాం మేము. And at the same time మనకి ఎండ కూడా పడుతుంది అనమాట. ఈరోజే ఎండ పడింది. తర్వాత మేము ఏంటంటే కొంచెం త్వరగా వెళ్ళిపోయాము. అవేజు నేను వెళ్ళిపోయాము అనమాట. కొంచెం త్వరగా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. సో మేము ఇంట్లోకి వెళ్ళాక వర్షం పడడం స్టార్ట్ అయింది. Thank God నిజంగా బిఫోర్ భజన డే అయితే మేము ఎంత తడిచిపోయామో వచ్చేటప్పుడు. వెహికలే కానీ వెహికల్ వరకు రావాలంటే 1 కిలోమీటర్ నడవాలన్నమాట. సో మేము నడుచుకుని వచ్చేటప్పటికి అంబ్రెల్లా ఉన్నా సరే అయాజ్ని ఎత్తుకుని అవేజ్ పక్కన, సో ఎంతలా తడిచిపోయామంటే అంతలా తడిచిపోయాం. కానీ గుర్తుండిపోతాయి అన్నమాట ఈ మెమోరీస్. ఏంటంటే next month next year celebrations గుర్తొచ్చిన వెంటనే అవును కదా మనం సెలబ్రేట్ చేసుకున్నాం కదా, హోలీ ఇలా జరిగింది కదా అని గుర్తొస్తూ ఉంటుంది అనమాట. అండ్ చూడండి ఎక్కడ చూసినా వీళ్ళే కనిపిస్తారు మీకు. అండ్ ఈవిడ కూడా యూట్యూబర్ అని నాకు డౌట్, అసలు కెమెరా అయితే అసలు వదలలేదనమాట ఈ బ్లాక్ డ్రెస్ ఆమె.
తన ఎక్స్ప్రెషన్స్, తన డ్యాన్స్ నాకు ఫుల్ కామెడీ అనమాట. ఆ ఆంటీ కూడా అలానే, అంటే దీది అని అనమాట. తప్పు, ఎవరు ఆంటీ అనొద్దు, దీది అనండి తనని. మా వారేంటంటే తన డ్యూటీతో పాటు వీటి డ్యూటీని కూడా తీసుకున్నారు. ఎందుకంటే సర్లే ఎంజాయ్ చేయు నువ్వు, ఎప్పటో ఒకసారి చేసేది అనేసి వదిలేశారనమాట నన్ను. ఏముంటుంది ఎంజాయ్ చేయడం అంటే ఏముండదు, నార్మల్గా వీడియోలు తీసుకోవడమే నేనైతే. ఎందుకంటే వ్లాగ్ పెడదామనేసి ముందు ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే 10 మినిట్స్ ముందు రెడీ అయ్యి రావడం అంటే ఇంక వ్లాగ్ కోసమే అనుకోండి. ఇంక సడన్గా రెడీ అయ్యి త్వర త్వరగా బస్సు ఎక్కి ఇంక రావడం అంటే ఇంక వ్లాగ్ కోసమే. అండ్ మీ అందరి కోసం నేను ఎంత కష్టపడి వ్లాగ్ చేశాను అన్నమాట. కొంచెం సిగ్గుగా ఉన్నా సరే అలాగే వీడియోలు ఎలా పడితే అలా తీసేసాను. అండ్ ఫైనల్లీ మా వారు చూడండి, ఎందుకంటే నేను ఈయన ఒక్కరే కలర్ రాసుకోలేదు అనుకున్నాను కదా, నేను ఈయనకి కూడా రాసేసాను అనమాట. ఆయన కోపం వచ్చింది, వస్తే నేను డ్యూటీలో ఉన్నా, నేను ఏ పడితే అవి చేయకే బాబా అని చూస్తారు అని అంటున్నారు. ఎందుకంటే ఆయన ప్లెయిన్ క్లీన్గా ఉన్నారు కదా, కలర్ పడిందని తెలిసింటే ఎవరికైనా వాళ్ళందరూ వచ్చి కలర్ రాసేస్తారేమోనని ఈయన భయం అనమాట. ఒకవేళ వాష్ చేద్దామా, డ్రెస్ మీద పడితే వాష్ చేయాలి, డ్రెస్సు వాష్ చేసినా సరే అది ఇప్పుడప్పుడే ఆరదు. సో అది ఇంకో భయము. ఏంటంటే మొన్న నేను ఫస్ట్ వ్లాగ్ పెట్టాను కదా మొన్న ఈ మధ్యలో రంజాన్ అనేసి, అప్పుడు బట్టలు ఉతికాను గుర్తుందా ఈయన యూనిఫామ్. ఆ యూనిఫామ్ ఇప్పటి వరకు అంటే దగ్గర దగ్గర 15 డేస్ అయింది, ఇప్పటి వరకు అది ఆరలేదనమాట. అందుకని ఆయన భయపడిపోతున్నారు, బాబోయ్ నా యూనిఫామ్లు ఆరట్లేదు బాబు నువ్వేం చేయకు అని అంటున్నారు. అండ్ నిజంగా అంటే చాలా అంటే చాలామంది అందరూ బాగా ఎంజాయ్ చేశారు ఈ సెలబ్రేషన్స్లో. పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ ఎంజాయ్ చేశారు. మా చీఫ్ అండ్ వాళ్ళ వైఫ్ నిజంగా నాకు తెలిసి ఇప్పటివరకు నేను ఒక 2-3 యూనిట్స్ తిరిగాను. వాళ్ళందరూ అంత సింపుల్గా ఉండడం నాకు తెలియదు. వీళ్ళు చాలా సింపుల్గా అందరితో కలిసిపోయి ఉన్నారనమాట. నాకు అది చాలా బాగా నచ్చింది. వాళ్ళు మాతో కూర్చుని, వాళ్ళ చీఫ్స్ వాళ్ళ వైఫ్స్ అయితే మాతో కూర్చుని మంచి చెడు అడుగుతారు, ఏంటి ఎక్కడికైనా వెళ్దామా, టూర్ వేద్దామా అది ఇది అని. నార్మల్గా అయితే టూర్ డిస్కషన్స్ జరుగుతున్నాయి, కానీ మేము వెళ్తామో లేదో తెలియదు. ఎందుకంటే అయాస్తో కుదరదు అనమాట. చెప్పాను కదా ఈ 3 డేస్ హడావిడికే వాడు నార్మల్గా లేడు, అవుట్ ఆఫ్ నెట్వర్క్ ఏరియాలో ఉన్నాడు. అదే నిజంగా అవుట్ ఆఫ్ నెట్వర్క్ ఏరియాలో వెళ్ళామంటే ఇంకేం లేదనమాట, మాకు చుక్కలు చూపిస్తాడు. మా ఆయన డ్యూటీకి వెళ్ళి కొంచెం అలా సేవ్ అవుతున్నారు, కానీ నేను ఇంట్లో ఉండి మామూలుగా ఉండట్లేదు నాకు. పాపం ఆయన ఇంటి నుండి డ్యూటీకి వెళ్ళి వచ్చాక ఆయన బలైపోతున్నారు అనుకోండి, అది వేరే విషయం. చూసారా ప్రతి ఒక్కళ్ళు డ్యాన్స్ చేస్తున్నారన్నమాట, చిన్న పెద్ద అసలు ఏముండదు. ప్రతి ఒక్కళ్ళు ర్యాంక్ విషయంలో కానీ ఏజ్ విషయంలో కానీ అందరూ ఎంజాయ్ చేస్తారు. సో ఫైనల్లీ హ్యాపీ హోలీ అండి. నేనైతే కమ్యూనిటీ పోస్టే చేద్దాం అనుకున్నాను, కానీ అసలు నెట్వర్క్ ప్రాబ్లం ఉండి అస్సలు అవ్వట్లేదు.